Unfiltered with సుందర్కి స్వాగతం. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు Pehalgam లోయలో పిల్లలు ఆడుకుంటున్నారు, కుటుంబాలు సెల్ఫీలు తీసుకుంటున్నాయి. మధ్యాహ్నం మూడు గంటలకు నలుగురు ఐదుగురు టెర్రరిస్టులు A K forty seven M four రైఫిల్స్తో పర్యాటకులపై కాల్పులు జరిపారు. ఇరవై ఆరు మంది చనిపోయారు, పదిహేడు మంది గాయాలతో ఆసుపత్రుల్లో చావు బతుకుల మధ్య బతుకీడుస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, నెల రోజులు గడిచిపోయాయి. ఈ వీడియో రికార్డింగ్ మే ఇరవై ఐదున చేస్తున్నాను. కానీ ఆ నలుగురు ఉగ్రవాదులు ఈ క్షణంలో కూడా కిష్ట్వార్ అడవుల్లో స్వేచ్ఛగా తిరుగుతున్నారు. మీరు వింటున్నది నిజమే, ఇంకా దుర్మార్గులు దొరకలేదు. ఒక నెల రోజులు గడిచినా ఆ ఉగ్రవాదులు ఇంకా ఎందుకు పట్టుబడలేదు? ఉగ్రవాదులను గుర్తించడంలో భద్రతా దళాలు ఎందుకు విఫలమవుతున్నాయి? ఈ దాడి తర్వాత ప్రభుత్వం ఉగ్రవాదులను పట్టుకోవడం కంటే ఏ ఇతర అంశాలకు ప్రాధాన్యత ఇస్తోంది? ఇలాంటి దాడులను నివారించడానికి దేశం ఇప్పుడు ఏ తక్షణ చర్యలు తీసుకోవాలి? ఈ సంఘటన తర్వాత భద్రతా దళాల వ్యూహంలో ఎలాంటి మార్పులు అవసరం? చలో సెన్సిటివ్ టాపిక్ని సూటిగా ఓపెన్ చేద్దాం. ఉగ్రదాడిలో చనిపోయింది మనలాంటి సామాన్యులు, Pehalgam లో సంతోషంగా గడపాలనుకున్న వాళ్ళు. కానీ లష్కరే తోయిబా, రెసిస్టెన్స్ ఫ్రంట్స్తో లింకున్న సైకో టెర్రరిస్టులు ఏప్రిల్ పదిహేను నుండి రహస్యంగా ప్లాన్ చేసి ఇరవై ఇరవై రెండు గంటల పాటు కష్టమైన రూట్లో చొరబడి ఇరవై ఐదు ముప్పై నిమిషాల పాటు ఈ ఊచకోత జరిపారు. ఆ తర్వాత భద్రతా దళాలకు చిక్కకుండా జారుకున్నారు. సెక్యూరిటీ లాప్సెస్ జరిగాయని రిపోర్ట్లు చెప్తున్నాయి. స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆల్ పార్టీస్ మీటింగ్ లో చెప్పిండు. దేశం ఆగ్రహంతో రగిలిపోయింది. ప్రజలు ఈ రాక్షసులకు బుద్ధి చెప్పాలని కోరుకున్నారు. ఆపరేషన్ సింధూర్లో మన ఆర్మీ పాకిస్తాన్లో ఉగ్రస్థావరాలను ధ్వంసం చేసింది. దేశం, ప్రతిపక్షాలు నిండు హృదయాలతో ప్రభుత్వానికి, ఆర్మీకి మద్దతుగా నిలబడ్డారు, జేజేలు పలికారు. కానీ ఆ నరరూప రాక్షసులైన నలుగురు ఉగ్రవాదులకు ఇంకా శిక్ష పడలేదు. భారతదేశ ప్రధానమంత్రి పేరడిగి, మతమడిగి మన పౌరులను చంపిన వాళ్లకు ఎలాంటి బుద్ధి చెప్పాలి? దొరకబట్టి శిక్షించాలి కదా. ఇరవై ఆరు కుటుంబాల ఆక్రందనలు, దేశ ఆత్మగౌరవం ఆ రాక్షసుల శిక్షను కోరుకుంటున్నాయి. ఇదే సందర్భంలో కేంద్ర హోమ్ మినిస్ట్రీ మావోయిస్టులను అంతం చేయడానికి ఆపరేషన్ కగార్ పేరుతో మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరుకు డెడ్ లైన్ పెట్టింది. లక్ష మంది సైనికులు, డ్రోన్లు, satellite surveillance, helicopter support. April ఇరవై ఒకటి నుండి మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్రెగుట్టలో ముప్పై ఒక్క మంది మావోయిస్టులను చంపారు, యాభై నాలుగు మందిని అరెస్ట్ చేశారు. అయితే మావోయిస్టులు చర్చలకు సిద్ధమని చెప్పారు. విద్య, ఉపాధి, ఆరోగ్యం లాంటి సామాజిక సమస్యలను పరిష్కరిస్తే వాళ్లకు సపోర్ట్ తగ్గదా? కానీ కేంద్ర ప్రభుత్వం ఆ దారిని విస్మరించి కోట్ల రూపాయలు ఖర్చు చేసి లక్ష మంది సైన్యంతో బలవంతంగా ఈ దాడిని కొనసాగిస్తోంది. ఆపరేషన్ కగార్ గురించి మరో వీడియోలో డీటెయిల్ గా మాట్లాడుకుందాం. ఇదే సందర్భంలో Pehalgam లో నలుగురు ఉగ్రవాదులను పట్టుకోవడానికి ఎందుకు ఒక డెడ్ లైన్ లేదు? మావోయిస్టుల కోసం లక్ష మంది సైనికులు, డ్రోన్లు, టెక్నాలజీ, కానీ దేశంపై దాడి జరిగితే ఆ ఉగ్రవాదులను పట్టుకోవడానికి ఎందుకు ఇవన్నీ లేవు? ఎందుకు డెడ్ లైన్ లేదు అనేది ప్రతి ఒక్క సాధారణ భారతీయుడిలో మెదులుతున్న ప్రశ్నలు. ఉగ్రదాడికి ముందు సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఫెయిల్యూర్స్ గురించి ఇప్పుడు నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇప్పటికైనా సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఆర్మీ మధ్య కోఆర్డినేషన్ ఎక్కడ? ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్స్ ను సరిదిద్దడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? అది మాత్రం ఖచ్చితంగా ప్రతి భారతీయుడు అడగాల్సిందే. జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా నిపుణులు చాలా క్లియర్గా చెప్తున్నారు, మిలిటెన్సీని అంతం చేయాలంటే స్థానికుల సహకారం లేకుండా కుదరదు. కాశ్మీర్ ప్రజలు ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించారు. కానీ ఒమర్ను కేంద్ర హోంశాఖ స్థానిక కోఆర్డినేషన్లో ఎందుకు ఇన్వాల్వ్ చేయట్లేదు? స్థానికులలో ట్రస్ట్ బిల్డ్ చేయడానికి ఇతని లాంటి లీడర్ సపోర్ట్ కీలకం కదా. స్థానికులు ఉగ్రవాదుల బెదిరింపులతో భయపడుతున్నారు. సొంత సీఎంను ఉపయోగిస్తే, అక్కడ లీడర్స్ను ఉపయోగిస్తే ఇన్ఫార్మర్స్ను యాక్టివేట్ చేయొచ్చు. కానీ సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ ఈ అవకాశాన్ని వదిలేసిందా? రాజకీయ గొడవల వలన లేక సమన్వయ లోపమా? పరిష్కార మార్గాలేంటి? మొదట దేశంలో ఇలాంటి దాడులకు ఆస్కారం ఉన్న ప్రాంతాలను గుర్తించాలి. జమ్మూ కాశ్మీర్ నుండి ఛత్తీస్గఢ్ వరకు ఎక్కడైనా టెర్రరిస్ట్ బెదిరింపు ఉందో మ్యాప్ చేయాలి. ఇలాంటి Pehalgam దాడులు మళ్లీ జరగకుండా సెక్యూరిటీని రాక్ సాలిడ్ చేయాలి. సిఆర్పిఎఫ్ చెక్ పోస్టులు, రోడ్ బ్లాక్లు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పహారా. ఇక రెండోది, ఇంటెలిజెన్స్ను ఆధునీకరించాలి. డ్రోన్స్, శాటిలైట్ సర్వేలెన్స్, లోకల్ ఇన్ఫార్మర్స్ను యాక్టివేట్ చేయాలి. స్థానికులను భయం నుండి బయటకు తీసుకొచ్చి వారిని ఇంటెలిజెన్స్ బ్యాక్ బోన్గా మార్చాలి. మూడోది, ఒమర్ లాంటి స్థానిక నాయకులను కీలకంగా ఇన్వాల్వ్ చేయాలి. స్థానికులలో ట్రస్ట్ బిల్డ్ చేయడం ద్వారా ఉగ్రవాదుల ఆనవాళ్లను ముందే గుర్తించవచ్చు. నాలుగోది, మావోయిస్టులపై ఉపయోగించిన special forces, drones, high technology Kishtwar అడవుల్లో వాడాలి. ఆ నలుగురు ఉగ్రవాదులను పట్టుకోవడానికి స్పష్టమైన డెడ్ లైన్ పెట్టండి. ఒక్క నెల, రెండు నెలల, కానీ ఇప్పుడే పట్టుకోండి. ఇది దేశ ఆత్మగౌరవ సమస్య. Pehalgam ఒక గాయం కాదు, ఇది భారతదేశ హృదయంపై చెరగని నెత్తుటి గీతం. ఒక తల్లి రాత్రంతా తన బిడ్డ ఫోటోను గుండెల కత్తుకొని ఏడుస్తోంది. ఒక అన్న తన తమ్ముడి చివరి చిరునవ్వును కళ్ళలో నింపుకొని ప్రతి ఊపిరిలో నరకం అనుభవిస్తున్నాడు. కానీ ఆ నలుగురు ఆ నలుగురు నరహంతకులు, ఆ రాక్షసులు కిష్ట్వార్ అడవుల్లో స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటున్నారు. I repeat, ఆ నీచమైన ముష్కరులు ఇంకా స్వేచ్ఛగా తిరుగుతున్నారు. ఇది దేశ ప్రజల గుండెల్లో సూదుల్లా గుచ్చుకుంటున్న వార్త. ఇది ఇరవై ఆరు కుటుంబాల గాయం మాత్రమే కాదు, ఇది భారతదేశ ఆత్మగౌరవంపై దాడి. ఆ రాక్షసులకు ఈ భూమి మీద ఊపిరి పీల్చే హక్కు ఏ కోశానా లేదు. వారిని భారత చట్టాల సాక్షిగా శిక్షించి దేశానికి భరోసా ఇవ్వాలి. మిత్రమా, నీ నిశ్శబ్దం మరో పెహల్గాంను ఆహ్వానిస్తోంది. నీ గొంతు ఒక ఆయుధం. సోషల్ మీడియాలో, వీధుల్లో, నువ్వెక్కడుంటే అక్కడ బిగ్గరగా మాట్లాడు. నీ యొక్క కామెంట్ శక్తి నీకు తెలియదు. justice for pehalgam అని ఒక కామెంట్ రాయి. నీ ఆక్రోశం ఒక ఉద్యమం. దేశ యువత శక్తిని నిద్రలేపు. ఇరవై ఐదు ప్రాణాల కోసం, నూట నలభై కోట్ల ఆత్మగౌరవం కోసం, న్యాయం కోసం గొంతెత్తు. ఇప్పుడు ఈ క్షణంలో బిగ్గరగా డిమాండ్ చేయాల్సింది, ఆ ఉగ్రవాదులను శిక్షించాలి, న్యాయం జరగాలి. జై హింద్. Thank you. Signing off.